స్వతంత్రం కోసం అనేక మంది స్వతంత్ర సమరయోధుల సుదీర్ఘ పోరాటాలు, త్యాగాలకు సాక్ష్యంగా నిలుస్తాయి ఈ చిత్రలేఖనాలు. guntur జిల్లా అరండల్పేట జిల్లా గ్రంథాలయంలో కనిపిస్తున్న పెన్సిల్ పోర్ట్రెయిట్ చిత్రకళ అబ్బురపరుస్తోంది. మధుర ఆర్ట్ స్కూల్ విద్యార్థుల అద్భుత ప్రతిభకు అద్దం పట్టేలా ఉన్న ఈ చిత్రాలను స్థానిక Mla Nazeer మెచ్చుకున్నారు. రెండు రోజుల పాటు గ్రంథాలయం ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రదర్శన ముగింపు సందర్భంగా కళాకారులు వేసిన చిత్రపటాలకు Mla Nazeer ముగ్ధులయ్యారు. తమలోని అద్భుత కళలను వెలికితీసిన కళాకారులకు శాలువాతో సత్కరించి మెమోలు అందజేశారు. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుల పెన్సిల్ పోర్ట్రెయిట్ చిత్రకళ ప్రదర్శన నిర్వహించినందుకు Madhura art school director Madhusudan రావుకి మరియు ప్రదర్శన నిర్వహించేందుకు అవకాశం ఇచ్చిన గ్రంథాలయ కార్యదర్శికి అభినందనలు తెలిపారు.
మధుర ఆర్ట్ స్కూల్ వారు, ముఖ్యంగా మధుసూదన్ రావు గారు ఎంతో శ్రమ ఓర్చి పిల్లలకి గత సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నటువంటి ఆర్ట్స్లో మరొక్కసారి వారందరినీ కూడా రీఫ్రెష్ చేసేటువంటి విధంగా స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే దేశం కోసం త్యాగాలు చేసినటువంటి మహనీయుల పోర్ట్రేట్స్, పెన్సిల్ పోర్ట్రేట్ డ్రాయింగ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి వాటిని అన్నిటి కూడా డిస్ప్లేలో పెట్టి ఈరోజు జిల్లా గ్రంథాలయ సంస్థలో వాటినన్ని డిస్ప్లేలో పెట్టినందుకు ఆయనకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే గ్రంథాలయ సిబ్బంది ఆయనకి ఆ అవకాశం ఇచ్చినందుకు వీరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, ఈరోజు మనందరం కూడా రెండు విషయాలు కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. ఒక ప్రక్కన గ్రంథాలయాలకు సంబంధించినటువంటి దినోత్సవం, రెండోది స్వాతంత్ర దినోత్సవం. వీటన్నిటిని ఎందుకంటే ఈరోజు పిల్లలు మర్చిపోతున్నటువంటి సందర్భంలో ఈ రెండు విషయాలు, రెండో మూడో విషయం ఆర్ట్, ఈ మూడు అంశాలను కూడా కలిపేటువంటి ప్రయత్నం చేయడం అనేది చాలా రేర్గా కనిపిస్తూ ఉంటుంది.
స్వతంత్ర సమరయోధుల త్యాగాలను గుర్తు చేసేలా ఉన్న ఈ కళారూపాల ప్రదర్శనలు ప్రతి కళాశాలలోనూ పాఠశాలల్లోనూ నిర్వహిస్తే భావితరాల వారు మన చరిత్రను తెలుసుకునేలా మరింత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.